Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము శనివారాన్ని ప్రభు మనకు అనుగ్రహించినందుకు దేవాది దేవునికి హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. రండి ప్రియ దైవజన్మ, ఈ దినం కొరకు ఒక వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. వాక్యము చదవకముందు ఒక ప్రకటన. ఈరోజు శనివారము సాయంత్రము ఖచ్చితంగా 7 గంటలకు సిద్ధపాటు కూటం ప్రారంభమవుతుంది. మందిరంలోనికి రావాల్సిన వారు మందిరంలోకి రండి. దూర ప్రాంతంలో ఉన్నవారు లైవ్లో వాక్యమని ప్రార్థన చేసుకొని రేపు పునరుద్ధాన దినంలో పాలుపంపులు పొంది ప్రభు వల్ల చేయవేయటానికి ప్రార్థన పూర్వకంగా సిద్ధపడటానికి ఇది ఒక మంచి అవకాశము. ఇది గమనించండి. రండి ప్రియ దైవజన్మ, ఈ దినం కొరకు సిద్ధపాటు చేసినటువంటి లేఖనము, పరిశుద్ధాత్ముడు మన కొరకు సిద్ధపాటు చేసిన లేఖనాన్ని చదువుకొని దైవధ్యానం చేద్దాం. 34వ కీర్తన, దావీదు కీర్తన, మొదటి నుంచి 4 వచనాలు చదువుదాం. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. యెహోవాను బట్టి నేను అతిశయపడుచున్నాను, దీనులు దానిని విని సంతోషించెదరు. నాతో కూడా యెహోవాను ఘనపరచుడి, మనం ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదుము. నేను యెహోవా యందు విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. తప్పించెను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి సారాంశం తెలియచేయండి ప్రభువా. అయ్యా, సత్యవాక్య బోధకులుగా మమ్మల్ని సిద్ధపరచండి. సర్వసత్యానికి స్తంభములుగా సిద్ధపరచండి. వాక్యమైన బిడ్డలను కూడా సిద్ధపరచమని ప్రార్థిస్తూ, సర్వసత్యానికి స్తంభములుగా, సత్యమైతే దొరికింది, సర్వసత్యం చాలామంది దొరకలేదు. అయ్యా, సర్వసత్యములో మేము నిమగ్నమవటానికి మీ శక్తిని జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తూ, నేర్పించమని ప్రార్థిస్తూ, మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనలను ప్రేమించి మనకు కావాల్సినటువంటి సమస్తము అనుగ్రహిస్తూ వచ్చాడు, ఇంకా అనుగ్రహిస్తాడు కూడా. అయితే మనము చేయవలసిన పని ఏమిటి అంటే దేవుని మాట విని దేవుని స్తుతిస్తూ ఎల్లప్పుడూ దేవునిలో సంతోషిస్తూ దేవుని యొక్క గుణగణాలను గమనిస్తూ ఆ గుణగణాలను మనమే నెరవేర్చే వారంగా, కొనసాగించే వారంగా ఉండాలని దేవుడు మనస వాంఛ హృదయపూర్వకంగా కోరుకుంటున్నాడు. కాబట్టి మనం ఆ విధంగా ఉన్నామా లేదా అనేది మనకు మనం పరిశీలన చేసుకొని వాక్యం అనే ఎలుగులో మన హృదయాలను తొంగి చూసుకుంటే పరిశుద్ధాత్మదేవుడు వాక్కు ద్వారా మనల్ని సరిచేయటానికి ఇష్టపడుతున్నాడు. అయితే చేయవలసిన పని ఏమిటంటే ఆయనకు లోబడడం, మన సమయాన్ని ఆయనకు అప్పగించడం, ఆయన చెప్పింది వినడం, ఆజ్ఞకు కట్టుబడి ఉండడం. ఈ పని ఎవరైతే చేస్తారో వారు ఖచ్చితంగా దీవించబడతారు అని లేఖనమే మనకు సాక్ష్యం ఇస్తున్నటువంటి మాటలు. కాబట్టి ఇక్కడ దావీదు ఏమని చెబుతున్నాడంటే, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. యెహోవాను బట్టి నేను అతిశయపడుచున్నాను, దీనులు దానిని విని సంతోషించెదరు. నాతో కూడి యెహోవాను గణపరచుడి, ఆయనను ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదుము. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించెను. ఎన్నో బాధలు, కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు కలిగినటువంటి వ్యక్తులను, ఆ సేవకులను, లేదంటే ఆ అంశం మీద ఎవరైతే ఉన్నారో వారిని ఈ లోకనాథుడు పట్టి పీడిస్తున్నాడు. పీడించటానికి వాడు రావటానికల్లా కారణము మరి ఎవరైతే బలహీనంగా ఉండి సోటిస్తారో వాళ్ళ ద్వారా వచ్చి ప్రవేశించి తిష్ట వేసి కూర్చోవటానికి ఇష్టపడుతున్నాడు. వాడి విషకోరలు విరగొట్టాలి అంటే మనం దేవుణ్ణి స్తుతించాలి, ప్రార్థించాలి. ఇదే లేఖన సత్యము. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. యెహోవాను బట్టి నేను అతిశయపడుచున్నాను, దీనులు దానిని విని సంతోషించెదరు. యెహోవాను బట్టి అతిశయపడుతున్నాడు. ఈరోజు అతిశయం ఎవరిని బట్టి రావాలంటే సృష్టికర్త అయిన దేవుడు. ఎవరైనా అంటే విశ్వాన్ని నిర్మించి నిన్ను నన్ను నిర్మించిన ఆ విశ్వ సృష్టికర్త, ఆ దేవాతి దేవుడు నీకు నాకు జ్ఞానమిచ్చి నడిపించాలని ఆయన ఇష్టపడుతున్నాడు. అయితే 4వ వచనంలో, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నింటి నుండి ఆయన నన్ను తప్పించెను. ఆయన నన్ను తప్పించెను. కలిగిన భయములు ఎన్నో ఉన్నాయి, ఆయనే పట్టించుకున్నాడు, ఆయన తప్పించాడు కాబట్టి నేను ఈ భూమి మీద ఇలా ఉన్నాను అని దావీదు సాక్ష్యం ఇస్తున్నాడు. ఈరోజు నీవు నేను సాక్ష్యం ఇవ్వాలి. ఎలాగ సాక్ష్యం ఇవ్వాలంటే, దేవుడు చేసిన కార్యాలు తలపోసుకొని, దేవుడు చేసిన అద్భుతాలను జ్ఞాప్తిలోకి తెచ్చుకొని దేవుని గురించి సాక్ష్యం ఇవ్వాలి. అదే మనకున్నటువంటి ఏకైక ఆయుధం. ఎప్పుడైతే ఆయన గురించి సాక్ష్యం ఇస్తావో పాపం నీ మీద దాడి చేయదు, శాపం నీ మీద దాడి చేయదు, క్రోధం నీ మీద దాడి చేయదు. ఎందుకంటే ప్రతి క్షణము వాళ్ళు నిన్ను హెచ్చరిస్తూ ఉంటారు. కాబట్టి ఆ విషయాన్ని గమనించి ప్రియదైవజన్మ, మరి కీర్తనకారుడు చెప్పినట్లు మనము ఆ మాటలు పాటిస్తూ నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును, యెహోవాను బట్టి నేను అతిశయపడుచున్నాను అని కీర్తనకారుడు చెబుతున్నాడు. ఈరోజు మన అతిశయం ఏంటంటే యేసుక్రీస్తుని బట్టి, పరిశుద్ధాత్మను బట్టి, తండ్రి అయిన దేవుని బట్టి మనం అతిశయిస్తున్నాం అనే విషయాన్ని గమనించి ముందుకు కొనసాగించాలి. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. ఇతపడిన వాక్యం అందరికీ అర్థమయ్యేలా కృప చూపించి ఆత్మతో నింపి అభిషేకించి మహిమ ఘనత ప్రభావాలు పొందమని దినదీవెన రక్షణ దయచేయమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.